మీ శరీరంపైనే మీకు లేదా ముందున్నంత ఉత్సాహం శక్తి లేదా ప్రతిరోజు రాత్రిళ్ళూ ఫెయిల్ అవుతున్నారా పాత కాన్ఫిడెన్స్ మళ్లీ తిరిగి పొందాలనుకుంటున్నారా చూడండి ముప్పై ఏళ్లు దాటిన తర్వాత ఎనర్జీ లెవెల్స్ తగ్గడం సహజం అలాంటప్పుడు ఈ డీపీ ఈ లేదా టైమింగ్ సమస్యలు లేకపోయినా అయినప్పటికీ అలసట బలహీనత కోసం ఏదో ఒకటి తీసుకోవచ్చు వృద్ధాప్యంలో జీవితాన్ని ఆస్వాదించడానికి ఏదైనా తీసుకోవడం తప్పేం కాదు ఒక వయసు తర్వాత తృప్తిపరచలేని సమస్య అందరికీ వస్తుంది అందుకని జీవిత భాగస్వామి అవసరాలను నిర్లక్ష్యం చెయ్యకూడదు అందుకే ప్రతిరోజు తీసుకోండి లెమ్మొస్టా ఇది మీ శరీరానికి మెరుగైన కంట్రోలిస్తుంది వయసు పెరుగుతున్న కొద్దీ తగ్గిన ఉత్సాహం బలహీనత కోసం తయారు చేయబడింది ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండదో స్టామినా తక్కువగా అనిపిస్తుందో ఎక్కువసేపు నిలవలేనివారు వీరందరికీ ఇదొక పర్ఫెక్ట్ ఆయుర్వేద ఫాములా ఇది మీ శక్తి బలహీనత వంటి అన్ని విషయాల్లో సహాయపడుతుంది ఇది ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడింది అందువల్ల వాడటానికి సురక్షితం ఈడీ ఇంకా పీఈ ఉన్నవారు దుష్ప్రభావాల భయం లేకుండా దీన్ని తీసుకోవచ్చు ఇంకా మార్పును స్వయంగా అనుభవించవచ్చు దీన్లో ఉన్న ఆఫ్రికన్ ములాండో ఆఫ్రికాలో ఉన్న ప్రజలకు ఎంతో బలం ఇస్తుంది ఇప్పుడిది మీకు ఇంటి వద్దకే అందుతుంది బలహీనతను పోగొట్టుకోవడానికి ఏదైనా తీసుకోవడం తప్పేమీ కాదు ఎక్కువ వయసున్నవారు దీన్ని తీసుకొని కోల్పోయిన శక్తిని మళ్ళీ అనుభవించవచ్చు గుర్తించుకోండి జీవిత భాగస్వామిని సంతోషపరచడానికి వయసు కాదు కాదు సిగ్గు ఆర్డర్ చేయడం కోసం మీద ఇవ్వబడ్డ నంబర్లకి తిరిగే వాచక చాలా టైట్ అయిపోయేవాదు ఇంటికి వాచక జస్ట్ రెస్ట్ తీసుకోవాలి అనిపిస్తుంది కొంచెం మా మాతాలు తగ్గిపోతాయి మా రిలేషన్ లో మోదాతి రోజైన వాంప్ తగ్గిపోయేలా అనిపించింది నాకి కూడా అనిపించింది వాడు మొదటి లాడు అనిపించింది కానీ తర్వాత వీళ్ళు లివ్ ముస్తాంగ్ క్యాప్సూల్ తీసుకోవడం మొదలు పెట్టారు ఇప్పుడు ఎనర్జీ ఎక్కువగా ఉండి ఆఫీస్ తర్వాత కూడా ఫ్రెష్ గా ఫీల్ అవుతున్నాను ఇప్పుడు నా భార్యకి ఎక్కువ టైం ఇవ్వగలుగుతున్నాను మా రిలేషన్ ఇప్పుడు మోదాతి కన్నా బలంగా అయిపోయింది ఇప్పుడు మా రిలేషన్లో మళ్ళీ ఆ మొదటి రోజాలైన సంతోషం మరియు ప్రేమ తిరిగి వచ్చాయి మీరు కూడా మీ రిలేషన్ మీ మోదాంతి స్ట్రాంగ్ మరియు ఎనర్జెటిక్ గా చూడాలి అనుకుంటే లివ్ ముస్తాంగ్ క్యాప్సూల్ ట్రై చేయండి